నమస్కారం. పిఎస్ఎస్ఎం గ్లోబల్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో ఒక సీనియర్ pyramid మాస్టర్ ఒక అనుభవాల గురించి తెలుసుకుంటున్నాం. మరి ఇవాళ మరి నాదెల్ల మాధవి మేడం గురించి తెలుసుకుందాం. మరి ఆవిడ యొక్క విశేషాలు ఆవిడ నుంచి తెలుసుకుందాం. నమస్తే మేడం, welcome to the show.
నమస్తే sir. Thank you.
Yes madam, first of all మీరు పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లోకి ఎప్పుడు వచ్చారు?
రెండు వేల నాలుగులో వచ్చామండి.
ఓకే.
మా వారు మల్లేశ్వరరావు గారు ఇద్దరము ఒకేసారి రావడం జరిగింది.
వావ్.
రెండు వేల నాలుగు నుంచి మేము ఈ ధ్యాన మార్గంలో ఉన్నాము. పత్రి సార్తో కనెక్ట్ అయ్యి patriji కి హృదయపూర్వకంగా నమస్కారాలు.
ఎస్. అంటే ఈ టూ థౌజండ్ ఫోర్లో రాక ముందు మీ జీవితం ఎలా ఉండేది? టూ థౌజండ్ ఫోర్ నుంచి మీరు పిఎస్ఎస్ఎంలో వచ్చారు కదా, వచ్చిన తర్వాత మీ జీవితం ఎలా ఉంది?
చాలా ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేసాం ఆ టైంలో.
ఓకే.
అంటే ఇంకా ఒక బాగా డౌన్ ఫా లోకి వెళ్ళిపోయినట్టు, ఇంకా ఏం చేయాలి తెలియని పరిస్థితులు అన్నట్లుగా. ఆ టైంలో బాలకృష్ణ గారు ఉన్నారు కదా, మా బ్రదరు, ఆయన dhyanam గురించి చెప్పడం జరిగింది. చేయమని చెప్తా ఉండేవారు.
ఓకే.
అప్పుడు అట్లా బాగా డిస్టర్బ్డ్గా ఉన్న పరిస్థితులు ఆ dhyanam చేయడానికి కూడా అయ్యేది కాదు. కొన్ని రోజులు చేస్తూ మానుతూ అట్లా ఉండేవాళ్ళము. తర్వాత మా సిస్టర్ వచ్చారు, అనురాధ.
ఓకే.
తనైతే నన్ను ఇంకా ఒక ఒక్క ఫార్టీ డేస్ చెయ్యి అని రిక్వెస్ట్ చేసినట్టుగా, బతిమాలినట్టుగా అడిగింది. ఆ ఫార్టీ డేస్లో మా లైఫ్లో చాలా చేంజెస్ వచ్చినాయి.
వావ్.
ఒక లైఫ్ యూటర్న్ అంటారు, అలా జరిగింది. అప్పటి నుంచి ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇప్పటికి ట్వంటీ ఇయర్స్ మళ్ళీ ఎప్పుడు dhyanam మానలేదు సార్.
పిఎస్ఎస్ఎం ఉత్తరాఖండ్లో మీరు చాలా యాక్టివిటీస్ చేశారు. సో అంటే మీరు మన తెలుగు వాళ్ళు అంటే యూజువల్గా ఆంధ్ర లేకపోతే తెలంగాణ ఈ ఏరియాలో ఉండాలి, కానీ సడన్గా మీరు ఉత్తరాఖండ్లోకి వెళ్ళి అక్కడ ఎలా మూమెంట్ మొదలుమైన అంటే మొదలు పెట్టారంటే అనుకుంటున్నారు?
సరే, యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్లో ధ్యానానికి వచ్చినాక నేను గంటలు గంటల dhyanam అయితే చేసేదాన్ని, ధ్యాన ప్రచారం అంతగా ఏం చేసేదాన్ని కాదు.
ఎస్. ఓకే.
బెంగళూరులో ఉండేవాళ్ళము, గోవాలో ఉన్నాము. దూరంగా మనకెవరు pyramid మాస్టర్స్ అలా దగ్గరగా అవైలబుల్ ఉండేది కాదు.
ఓకే.
ఎప్పుడైనా ఒక టూ మినిట్స్ ప్రేమనాథ్ సార్తో కానీ అన్నయ్యతో కానీ మాట్లాడితే అదే చాలా ఏదో ఒక ఎనర్జీ లాగా ఫీల్ అయ్యేవాళ్ళం. క్లాసులు అవి ఇప్పట్లాగా పిఎంసి ఛానల్ లేదు మనకి అప్పుడు.
అవునవును, కరెక్ట్.
<chuckles> ఇప్పుడు పిఎంసి ఛానల్ వచ్చి అందరినీ ఎంతో దగ్గర చేస్తుంది, ఎంతో జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుంది. నిజంగా P M C channel Patri sir great divine gift ఇచ్చెళ్ళారు అందరికీ. పిఎంసి ఛానల్కి పత్రి సార్కి మరొక్కసారి నమస్కారాలు. దీన్ని నిర్వహిస్తున్న వాళ్ళకి కూడా, నడుపుతున్న వాళ్ళకి. అయితే మనకి అంత ప్రోగ్రామ్స్‌కి వెళ్ళడం కానీ, పిఎంసి ఛానల్ అలా ఏం లేదు, కానీ సాధన బాగా చేయడం జరిగింది.
ఎస్.
తర్వాత అన్నయ్య కనిపించినప్పుడల్లా కోప్పడినట్టుగా మాట్లాడేవాడు, dhyanam చెప్పాలి చెప్పాలి అని.
హుహు. హ్మ్.
కానీ నాకెందుకో లోపల నుంచి వచ్చేది కాదు.
హ్మ్.
నా సాధన అయితే చేసేదాన్ని, ఏదో ఫ్యామిలీ మెంబర్స్ కలిసినప్పుడు స్పిరిచువల్గా మాట్లాడుకోవడము, నైట్ మెడిటేషన్స్ చేయడము ఇలా జరిగేది, కానీ ప్రచారం వైపు ఉండేది కాదు నాకు దృష్టి.
హ్మ్. హ్మ్. ఎస్.
రెండు వేల ఏడులో మా వారు ఉత్తరాఖండ్ డెహ్రాడూన్ జాబు నిమిత్తం వెళ్ళారు.
హ్మ్.
రెండు వేల తొమ్మిది నుంచి నేను వెళ్ళడం స్టార్ట్ చేశాను.
Okay.
Every year two times అలా వెళ్ళేదాన్ని. ఒక టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ దాకా ఉండొచ్చేదాన్ని అక్కడ.
హ్మ్.
బెంగళూరులో పిల్లలు ఉండేవారు, డెహ్రాడూను ఆయన ఉండేవారు. నేను అటు ఇటు తిరుగుతూ ఉండేదాన్ని. ఎక్కువ పిల్లల దగ్గర ఉంటూ మధ్య మధ్యలో వెళ్ళేదాన్ని.
ఓకే.
వెళుతున్న ప్రతిసారి ఫ్లైట్ ఎక్కే వరకు పిల్లలు, సంసారము దీంట్లో ఇంకా మునిగి తేలుతూ ఉండే నేను ఫ్లైట్ ఎక్కగానే ఒకే ఒక సంకల్పం పెట్టుకునేదాన్ని.
హ్మ్.
అప్పుడు చూసేదాన్ని చాలామందికి బయటికి ఇంకా బయటికి వెళ్ళి ధ్యాన ప్రచారం చేయాలని బాగా ఉండేది తపన.
హ్మ్.
ప్లేసు వెళ్ళాలంటే రిస్కు, తెలిసిన వాళ్ళు ఉండాలి, మనీ, ఎన్నో ఉండేవి విషయాలు, ఎన్నో బ్యారియర్స్ ఉండే.
హ్మ్. అవును. కరెక్టే. హ్మ్.
అయినా కానీ వాళ్ళు ఎంతో తపనతో ఏదన్నా స్పిరిచువల్ టూర్స్ లాగా వెళ్ళినా, సార్ ఎక్కడన్నా ట్రెక్కింగ్లు పెట్టినా, ప్రోగ్రామ్స్ పెట్టినా మ్యాక్సిమం వెళ్ళడానికి ప్రయత్నం చేసి ప్రచారం చేయడానికి ప్రయత్నం చేసేవారు.
హ్మ్.
నాకు ఈ రెండు నెలలు నేను ధ్యాన ప్రచారం చేయడానికే వెళుతున్నాను ఉత్తరాఖండ్ డెహ్రాడూన్ అన్న ఒక థాట్ పెట్టుకునేదాన్ని. ఇంకా ఫ్లైట్ ఎక్కగానే ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటానో ఈ రెండు నెలలు నేను ధ్యాన ప్రచారం కోసమే వెళుతున్నాను అనే ఒక భావంతో వెళ్ళేదాన్ని, ఒక సంకల్పం పెట్టుకుని వెళ్ళేదాన్ని.
హ్మ్. యెస్. హ్మ్.
అలా రెండు వేల తొమ్మిది నుంచి నేను వెళ్ళడం మొదలుపెట్టాను.
హ్మ్.
వెళ్ళిన ప్రతిసారి ఇదే సంకల్పంతో వెళ్ళేదాన్ని. ప్రతిసారి చాలా సంతృప్తితో వెనక్కి వచ్చేదాన్ని.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో మేము అక్కడికి వెళ్ళడం మొదలుపెట్టినాక ఫస్ట్ ఒక త్రీ మంత్స్ ఉన్నాను నేను అక్కడ.
ఓకే.
నాకు ఒక చిన్న ముక్క కూడా హిందీ రాదండి.
హ్మ్.
కానీ అప్పటి వరకు రెండు వేల నాలుగులో ధ్యానంలోకి వచ్చి రెండు వేల తొమ్మిది వరకు ధ్యాన ప్రచారం గురించి అన్నయ్య ఎంత చెప్పినా నేను దాని మీద ఫోకస్ పెట్టిన దాన్ని.
హ్మ్.
లాంగ్వేజ్ రాని ఆ ప్లేస్కి వెళ్ళినాక నాకు లోపల నుంచి ఒక తపన, అందరికీ dhyanam చెప్పాలి అని.
హ్మ్.
బహుశా నా వర్క్ అక్కడ ఉండడం వల్ల నాకు అలాంటి భావన, నేను అలా ఫీల్ అయ్యి ఉండొచ్చు.
ఓకే.
కానీ లాంగ్వేజ్ రాదు.
హ్మ్.
మేము ఒక త్రీ బెడ్రూమ్స్ హౌస్ తీసుకున్నాము. ఒక బెడ్రూమ్లో ఇది pyramid రూము, ఇది meditation రూము అని అట్లా అనుకోవడము, ఆ రూమ్లో కూర్చుని గంటల గంటలు dhyanam చేయడము, ఇలా జరిగేది.
ఓకే. హ్మ్.
నేను ఆ త్రీ మంత్స్ అయినాక శ్రీశైలం ధ్యాన మహా చక్రానికి వచ్చాను, మహాయజ్ఞానికి.
ఓకే. హ్మ్.
అప్పుడు నేను ఆ ప్రాంగణంలో కూర్చుని ఒక సంకల్పం పెట్టుకున్నాను, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంక మళ్ళీ యజ్ఞం వచ్చే టయానికి నే పత్రి సార్ క్లాసెస్ అక్కడ చెయ్యాలి అని.
హ్మ్. హ్మ్.
అది చాలా పెద్దది అనుకున్నాను నేను. ఎందుకంటే సార్ రావడం అంటే ఎంతో గ్రౌండ్ వర్క్ జరగాలి.
హ్మ్.
హ్మ్. అదే నా హయ్యర్ సంకల్పం అని నేను అప్పుడు అనుకున్నాను.
ఎస్.
కా- అప్పుడు నేను ఒక మంచి ఎనర్జీ లాగా కూడా ఫీల్ అయ్యాను. నాకేమీ విజన్స్ విజన్స్ ఇప్పటికి కూడా ఏమి లేవు, ఇంట్యూషనే. అది అలా జరిగింది. నెక్స్ట్ ఇయర్కి మధ్యలో సార్ సాయి కుమార్ సార్ డేట్స్ ఇచ్చారు, ఒక టూ డేస్ సార్ వస్తారని. అది వేరే ఇంకా అక్కడ మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ప్రోగ్రామ్స్ చేస్తారని సారు డెహ్రాడూన్కి రెండు రోజులు డేట్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
తర్వాత మళ్ళీ వాళ్ళు రెడీ అయ్యి అవ్వలేదు అన్న ఇదితో క్యాన్సిల్ చేస్తామని చెప్తే నేను బెంగళూరులో ఉన్నాను. మా వారు అడిగారు, ఇలా అంటున్నారు సాయి కుమార్ గారు అంటే, లేదు మనం చేద్దామని చెప్పాను.
ఓకే.
ఏ ధైర్యంతో చెప్పాను అంటే, అంతకుముందు ప్రేమనాథ్ సార్ వచ్చారు. ఈ ఏ వర్క్ చేస్తున్నా వెనకమాల బ్యాక్గ్రౌండ్లో బాలకృష్ణ గారు మమ్మల్ని బాగా ప్రోత్సహించడం కానీ సపోర్టింగ్గా ఒక ఎనర్జీ లాగా. అయితే ప్రేమనాథ్ సారు వచ్చినప్పుడు ఒక నాలుగు క్లాసులు అరేంజ్ చేశాము, టెంపుల్స్లో రెండు చోట్ల, మా వారి కంపెనీలో, మేము ఉండే అపార్ట్మెంట్స్లో కింద గార్డెన్లో ఏదో ప్రయత్నం చేశాము. చేసిన ప్ర- ప్రతి క్లాసులోనూ ఒక ఇరవై మంది, ముప్పై మంది, ఒక యాభై మంది అలా వచ్చారు. నేను అనుకున్నాను ప్రేమనాథ్ సారు క్లాస్ ఏమీ తెలియకుండానే ప్రేమనాథ్ సార్ క్లాసులు చేశాము, ఆయన చైతన్యానికి తగినట్టుగా మా మేము చేసిన వర్క్కు తగినట్టుగా అక్కడ క్లాసులు జరిగినాయి. మరి పత్రి సార్ లాంటి ఆ గ్రేట్ ఒక గురువు వస్తున్నప్పుడు చేద్దామని ఒక ధైర్యంతో ఒక స్టెప్ వేయడం జరిగింది సార్.
ఓకే.
సార్ వస్తే ఎందుకు చేయలేము, ఆయన చైతన్యం ఇంకా విస్తరించి ఉంది కదా, మనం కాదు కదా చేసేది, ప్రయత్నం మనం ఒక అడుగేయడానికి మనం రెడీ అవ్వడం అంతే అని అనుకున్నప్పుడు మ్, సార్ రావడం జరిగింది.
అవును. ఎస్.
ఫస్ట్ టైం సార్ ఇంటికి రావడము. ప్రేమనాథ్ సార్ వచ్చినప్పుడే నాకు ఎన్నో చెప్పెళ్ళారు. ఎందుకో మరి ఆయనకు బహుశా ఆయన ఇంట్యూషన్ సార్ వస్తారని అనిపించిందేమో, సార్ వస్తే ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఎన్నో చెప్పెళ్ళారు.
ఎస్.
యాక్చువల్గా నాకు ఆంధ్రాలో నేను అంతకుముందే ఆంధ్రాలో లేము అసలు మేము, ఎవరు సార్ వచ్చినప్పుడు ఎలా ఉండాలి ఎలా రిసీవ్ చేసుకోవాలి ఏది తెలియదు.
ఓకే.
సార్ భోజనం ఏంటి ఎలా అని, కప్పు సాసర్తో ఇవ్వాలి కాఫీ అనేది కూడా నాకు నేర్పించెళ్ళారు ప్రేమనాథ్ సార్, చెప్పెళ్ళారు సార్ వస్తే ఇలా ఉండాలి ఇలా చేయాలని. అప్పుడు సార్ కొంచెం కోపం కూడా ఉండేది.
ఎస్.
సార్ రావడం జరిగింది. సార్ చేత్తోనే వంట చేశారు ఎన్నోసార్లు, కంటిన్యూగా పది సంవత్సరాలు రావడం జరిగింది. చాలాసార్లు సార్ చేత్తో వంట చేయడం జరిగింది.
వావ్!
త్రీ డేస్ ఉన్నారు ఫస్ట్ టైము.
ఓకే.
వండర్ఫుల్గా అద్భుతంగా క్లాసులు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇంకా ఆహ్, ప్రకృతి ఇంకా అన్నిటిని అట్లా సమకూర్చుతుందన్నట్లుగా భానుప్రసాద్ గారని హ్మ్, మనకి జమ్మల మడు సాయి కుమార్ రెడ్డి సారు పంపించారు ఆయన్ని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయనొచ్చి ఒక త్రీ, ఫోర్ మంత్స్ ఉన్నారు. సారు వచ్చే ముందు, సారు వచ్చి వెళ్ళినాక కూడా ఉన్నారాయన.
హ్మ్.
పాంప్లెట్ దగ్గర నుంచి, బ్యానర్ దగ్గర నుంచి ఆయన దగ్గరుండి అన్నీ చూసుకుని Ground work.
హ్మ్. Okay.
మేము ఒక ఇద్దరిని బెంగుళూరు నుంచి నేను ఎళ్తా తీసుకెళ్ళాను బళ్ళారి నుంచి.
ఆ!
హిందీ వ లాంగ్వేజ్ వచ్చినాళ్ళని.
హ్మ్.
ఎందుకంటే నాకు లాంగ్వేజ్ రాదు. మా వారు కంపెనీలో బిజీగా ఉంటారు. అన్నీ ఆయన చేయలేరు గదా!
అవునవును.
అట్లా ఒక భానుప్రసాద్ గారు, గీతా మేడం బళ్ళారి, ఆహ్, కృష్ణ అని ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఆయన ఇట్లా ఒక ముగ్గురం వెళ్ళి, ముగ్గురిని తీసుకొని ఎళ్ళి ఇంట్లో పెళ్ళైతే ఎలా ఒక సెలబ్రేషన్ లాగా చేస్తామో అలా ఇంకా మా మా అమ్మాయిలు, ఇంకొక ఆడపడుచు, మా అత్తగారు అందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ని రిసీవ్ చేసుకోవటం ఒక అద్భుతంగా జరిగినాయి వర్క్ క్లాసులు అప్పుడు.
Okay.
I T B P Indian Tibetan Border Police ఒక ప్లేస్లో, F R I Indian Forest Service వాళ్ళు ట్రైనింగ్ పీపుల్ వస్తారు.
హుహు. Okay.
అన్ని ప్లేసుల నుంచి అక్కడికి ట్రైనింగ్కి వస్తారు.
హ్మ్.
పబ్లిక్ క్లాస్ ఒకటి, బాగా పాంప్లెట్స్ పంచి పార్కుల్లో అక్కడ పేపర్లో పెట్టి అట్లా మా వారి కంపెనీలో ఇలా క్లాసులు జరిగినాయి జరిగినాయి అన్నమాట.
వావ్! హ్మ్. ఓకే.
అది ఫస్ట్ చేయడమే పత్రి సార్ క్లాస్ రావడము, అంత అద్భుతంగా క్లాసులు జరగడం.
హ్మ్.
ఉత్తరాఖండ్లో మా యాత్ర అలా స్టార్ట్ అయింది.
Yes. Very good. So తర్వాత తర్వాత ఇంకా ఉత్తరాఖండ్‌లో ఎలాంటి ఎలాంటి యాక్టివిటీస్ చేయడం జరిగింది? తర్వాత శాకాహార ర్యాలీల గురించి, అక్కడున్న సెంటర్స్ గురించి చెప్తారా?
ఇంకా సార్ అప్పటి నుంచి every year one or two times రావడము.
హ్మ్.
లాస్ట్ ఇయర్లో అయితే ఒక త్రీ టైమ్స్ వచ్చారు. అప్పుడు కంటిన్యూగా మేము అక్కడ ఒక ఎయిట్ ఇయర్స్ ఉన్నాము.
యెస్.
మా ఫస్ట్ టూ ఇయర్స్ మా వారు, తర్వాత సిక్స్ ఇయర్స్ నేను కంటిన్యూగా వెళ్ళడము.
హ్మ్.
సారు ప్రతి ప్రతి సంవత్సరం కూడా అక్కడ one or two times dates ఇవ్వటం, ఇచ్చినప్పుడల్లా టూ త్రీ డేస్ ఉండడం,
హ్మ్.
మన ఇంట్లోనే ఉండేవారు. అదొక బా మహాభాగ్యంలాగా నేను అనుకుంటాను.
ఓకే.
కంటిన్యూగా సిక్స్ ఇయర్స్ అలా రావడం జరిగింది.
హ్మ్.
సార్ వచ్చిన ప్రతిసారి ఢిల్లీ శాస్త్రి సారు మమ్మల్ని ఎంకరేజ్ చేయడం కానీ, మెయిన్ మెయిన్ వాటిల్లో ఇన్వాల్వ్ చేయడం కానీ అది చాలా గ్రేట్ జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్కువ సార్ క్లాసులు చేసేవాళ్ళమండి మేము. మామూలుగా ఎక్కడ ఒక ఐదు ఆరు మంది ఏడు ఎనిమిది మంది గ్రూప్ ఉన్నా కానీ సండే సండే వెళ్ళి వాళ్ళతో కలిసి చేయడం అలా.
హ్మ్.
అక్కడ ఒక న్యూస్ లెటర్ చేయమన్నారు సారు, అదొకటి చేసాము.
ఓకే. హ్మ్.
బై మంత్ వచ్చేది అక్కడ మాస్టర్స్ సహాయంతో.
హ్మ్. ఓకే.
ఇంకా అక్కడ Uttarakhand government every year international yoga festival అని చెప్పి మార్చి ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ఎవ్రీ ఇయర్ చేస్తారు ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు దానిలో పాల్గొనడానికి అక్కడ అవకాశం అన్నమాట.
హ్మ్.
గవర్నమెంట్ తరపున జరుగుతుంది అది.
ఓకే.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
దాంట్లో మేము అక్కడ ఉన్నప్పుడే శాస్త్రి సారు ఇన్వాల్వ్మెంట్తో అక్కడ మనకి పిఎస్ఎస్ మూమెంట్కి అవకాశం వచ్చింది.
వావ్! హ్మ్.
ఫస్ట్ టైము సార్ది జరిగినప్పుడు రెండు వేల పదమూడు పద్నాలుగు ఆ టైం అప్పుడు, పన్నెండు పదమూడు ఆ టైం అప్పుడు మనకి అక్కడ అవకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇనాగ్రేషన్ అప్పుడు సార్ స్టేజ్ పైన అందరి గురువులతో కలిపి ధ్యానం చేయించారు.
యెస్. హ్మ్.
మరి ఆ దాంట్లోకి ఎంతోమంది వస్తారు కదా పార్టిసిపేట్ చేయడానికి, వాళ్ళు ప్రజెంట్ చేసుకోవడానికి సొసైటీస్, ఎన్నో సొసైటీస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
సూర్య నమస్కారాలు, యోగా, న్యాచురల్ ట్రీట్మెంట్సు ఇలా.
యెస్. హ్మ్. హ్మ్.
గంగా నది ఒడ్డున early morning sir meditation six to eight meditation జరిగితే సిక్స్ హండ్రెడ్ మంది ఫస్ట్ టైం గంగా ఒడ్డున పాల్గొనడం జరిగింది.
హ్మ్. వావ్! హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ స్పిరిచువల్ జిజ్ఞాస ఉన్నవాళ్ళంతా అక్కడికి వస్తూ ఉంటారు కదా! మార్నింగ్ meditation అంటే ఎవరికైనా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్.
అలా తెలియకుండానే ఎంతోమందికి అక్కడ ధ్యానం అందడము. ఇంకా సారు ఎంత ఆనందం అంటే సారు అసలు సారు కొత్త వాళ్ళు ఒక్కళ్ళు ధ్యానం చేసినా సార్కి ఆనందం, ఒక అనుభవం చెప్పినా ఒకళ్ళు ధ్యానం చేసినా.
హ్మ్.
అట్లాంటిది దైవభూమి అని చెప్తారు.
హ్మ్. ఎస్.
అడుగడుగునా spirituality నే, టెంపుల్స్ కానీ ఆశ్రమాలు కానీ, ఉత్తరాఖండ్ అంతా రిషికేశు, హరిద్వార్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఎన్నో ఆశ్రమాలు, వందల వందల ఆశ్రమాలే ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళవందరివి. అలాంటి ప్లేస్లో మనం గంగానది ఒడ్డున అంతమందిని కూర్చోబెట్టి ధ్యానం చేయించడం అంటే చిన్న విషయం కాదు.
ఎస్.
అలా జరిగినాయండి.
హుహు.
ప్రతి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జరిగేది సార్ది.
అచ్చా!
తర్వాత మనము మహాయోగ్ ధ్యాన కుంభాన్ని అక్టోబర్లో చేయడం స్టార్ట్ చేసాం.
వావ్! హ్మ్.
అప్పటికి మేము మళ్ళీ ఇటు సౌత్ నాగార్జున సాగర్ షిఫ్ట్ అయ్యాం యాక్చువల్గా.
హుహు.
అక్కడ జరగడం స్టార్ట్ అయినాయి. మా వారు వెళ్తూ ఉండేవారు ఎవ్రీ ఇయరు.
హ్మ్.
తర్వాత మళ్ళీ మేము కరోనా టైం అప్పటి నుంచి రెండు వేల ఇరవై స్టార్టింగ్ నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది.
హ్మ్.
మార్చిలో కరోనా వచ్చింది. అప్పుడే మేము ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యాము.
ఓకే.
కరోనా స్టార్ట్ అయ్యింది ఒక టూ త్రీ డేస్కి.
హ్మ్.
ఏదో చేయాలన్నా ఇక మనం వెళ్తున్నాము అంటేనే ఏదో చేయడానికే వెళ్తున్నాము అనుకుంటాం.
అవును.
మాకు ఎప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి మారి మూవ్ అయినా కూడా అంతా యూనివర్సల్ ప్లాను, సార్ పంపిస్తున్నారు ఇలాంటి భావంతోనే ఉంటాము.
ఎస్.
పూర్తి సరెండర్ భావంతోనే ఉంటాము.
హ్మ్.
ఇక్కడ నాగార్జున సాగర్ నుంచి వెళ్ళే ముందు సార్ వచ్చారు.
హ్మ్.
సాగర్ సాగర్ కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చారు సార్.
ఓహ్! ఓకే.
ఫైవ్ ఇయర్స్ ఉన్నాము సాగర్లో.
హ్మ్.
అక్కడ ఒక pyramid, శ్రీ తిరుమలనాథ pyramid ధ్యాన మహాక్షేత్రం అని ఒక pyramid లో ఇన్వాల్వ్ చేశారు.
హ్మ్. హ్మ్.
యూనివర్స్ చేసింది.
ఎస్.
ఎన్నో నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చారు సారు. లాస్ట్ వెళ్ళే ముందు వచ్చారు. నేను అడిగాను సార్ని, సార్ ఏంటి సార్ పంపిస్తున్నారు అని అడిగితే, నువ్వు అక్కడ రిషికేశ్లో నీ వర్క్ ఉంది అని అన్నారు.
హ్మ్. హుహు.
అయినాక మళ్ళీ మా సార్ వచ్చి అడిగారు, ఏంటి సార్ పంపిస్తున్నారని.
హ్మ్.
నీకు తెలుసులేవయ్యా, నువ్వు వెళ్ళు, వెళ్ళి కూర్చో అక్కడ, నీకు అంతా తెలుసు అన్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి కూర్చో అన్న పదం చెప్పారు సార్.
హ్మ్.
వెళ్ళాము. కరోనా స్టార్ట్ అయింది.
ఓకే.
కరోనా స్టార్ట్ అయింది. ఏం చేయాలి మరి, ఇంకా బయటకు వెళ్ళడానికి అప్పుడు కదలలేని పరిస్థితి. అసలు మనం ఇంతకుముందు ధ్యానం ఎన్నో ధ్యా meditation క్లాసెస్ చేసాము, ముస్సోరి అని.
హ్మ్.
ఇంకా సార్ వచ్చినప్పుడు అక్కడ బ్లైండ్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉండేది, అక్కడ కానీ ఇలా ఎన్నో ప్లేసెస్లో ప్రతి వచ్చిన సార్ వచ్చిన ప్రతిసారి ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసేవాళ్ళము.
ఓకే. హ్మ్. హ్మ్.
లోకల్గా మేము చిన్నగా చేసుకుంటూ ఉండేవాళ్ళం.
యెస్.
ఎవ్రీ సండే ఒక కొంతమంది గ్యాదర్ అయ్యి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ లాగా అవి చేస్తూ ఉండేవాళ్ళం.
హ్మ్. ఓకే. అంటే ఉత్తరాఖండ్‌లో అంటే ఏ ఏ ప్లేసెస్‌లో మన సెంటర్స్ ఉన్నాయంటారు?
ఇప్పుడు రీసెంట్గా అయితే చెప్తాను సార్.
హ్మ్.
అప్పుడంటే ఎక్కువ ఫోకస్ అంతా సార్ క్లాసులు, రిషికేశ్ ప్రోగ్రామ్స్.
ఓకే.
సార్ వచ్చినప్పుడల్లా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయడము, ముస్సోరి, ఐ ముస్సోరీలో ఐటీబీపీలో క్లాసెస్ జరిగినాయి.
హుహు. హ్మ్. ఓకే.
చాలా క్లా అట్లా సార్ వచ్చినప్పుడల్లా మెయిన్ ఆట మీద ఫోకస్ ఉండేది.
హుహు.
మేము లోకల్గా డెహ్రాడూన్లో వరకు చేసేవాళ్ళం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు.
ఓకే. హ్మ్.
మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ సాగర్లో ఉండి మళ్ళీ వెళ్ళాము.
హ్మ్.
వెళ్ళేటప్పుడు చెప్పాను కదా మా వారిని, నీకు తెలుసులే అక్కడ వెళ్ళి కూర్చో అని అన్నారని.
హ్మ్.
ఏం చేయాలనుకున్నప్పుడు కరోనా రావడం వలన జూమ్లో సార్ ఒకసారి కనెక్ట్ అయినప్పుడు జూమ్ ద్వారా ఎవరెవరు ఎన్నెన్ని చేయగలిగితే అన్ని చేయండి అని చెప్పారు.
హ్మ్. ఆ!
నార్త్ ఇండియా జూమ్లోకి సార్ వచ్చినప్పుడు, బహుశా అది మే అలా, మనకు మార్చిలో కరోనా స్టార్ట్ అయింది కదా, మే అలా.
ఓకే.
మేము ఆగస్ట్లో ఒకటి వర్క్షాప్ స్టార్ట్ చేసాము.
ఓకే.
ఇంకా ప్రతిసారి అన్నయ్య బాలకృష్ణ గారు ఉంటానే ఉంటారు.
హ్మ్.
అని అడిగినప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేద్దామని అడిగినప్పుడు బాలకృష్ణ గారు, దీప్తి మేడం అని బా ఢిల్లీలో ఉంటారు, దీప్తి మేడము, నేను మా వారు ఫోన్లో కనెక్ట్ అయ్యాము.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
అయినప్పుడు మాస్టర్స్ ఒక పేరు ఇచ్చారు, జర్నీ టువర్డ్స్ ట్రూ పాత్ అని. ఇప్పుడు మనకు తెలుగులో సత్యం వైపు ప్రయాణం అని వస్తుంది.
హుహు. యెస్.
ఫస్ట్ సెషను ఒక యాభై నాలుగు మందితో నైట్ టైం స్టార్ట్ చేసాం. ఒక సెషన్ లాగా, వర్క్షాప్ లాగా అని కాదు, అప్పుడు ఫస్ట్ సెషన్ లాగా వన్ అవర్ meditation ఉండేది.
హ్మ్. ఓకే. హ్మ్.
దీప్తి మేడం వచ్చి గైడెడ్ meditation చేయించేవారు.
హ్మ్.
ముందు వెనక జూముని హ్యాండిల్ చేసుకోవడము అయ్యంతా చూసుకునేవాళ్ళం అన్నమాట. వచ్చిన పార్టిసిపెంట్స్కి క్వశ్చన్స్కి కొంచెం వాళ్ళతో మోటివేషన్గా మాట్లాడతాం.
ఓకే. హ్మ్.
అది అది చాలా హై ఎనర్జీతో జరిగింది.
యెస్. హ్మ్.
Patriji, the great central sun, Mahavatar Babaji, వీళ్ళ ముగ్గురు మనకి అది ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఇక్కడ ఏదైనా ఒక వర్క్ జరిగితే ఒక గ్రూప్ లాగా ఎలా కనెక్ట్ అయితేనే ఆ వర్క్ బాగా హెల్దీగా ఉంటుంది.
హ్మ్.
ఒక సాము ఒక సమూహం కలిసి ఏదైనా ఒక పని చేసినప్పుడు దాని ఎనర్జీ వేరుగా ఉంటుంది.
యెస్.
ఎలా ఇక్కడ మనం గ్రూప్ లాగా కనెక్ట్ అయ్యి వర్క్ చేస్తామో మాస్టర్స్ కూడా అలా గ్రూప్ లాగా ఒక్కొక్కసారి మనకు ఒక్కొక్కటి ఇస్తూ ఉంటారు.
హ్మ్.
అది నాకు అక్కడ అర్థమయ్యింది.
హ్మ్. ఓకే.
వాళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో మనకు ఆ వర్క్షాప్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అది తర్వాత తర్వాత ఆ కరోనా టైంలో సెకండ్ ఫస్ట్ది ఒక ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్తో అద్భుతంగా జరిగింది. రెండోది స్టార్ట్ అయ్యేసరికి నేను బాలకృష్ణ గారిని అడిగాను, నెక్స్ట్ ఏంటన్నయ్య ఇంకా ఇది చాలా బాగా జరిగింది, ఇది ఇంకా అన్ని ప్లేసుల్లోనూ జరగాలనంటే యాక్చువల్లీ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే one hour meditation, one hour sir subject, ఒక టూ అవర్స్ ప్రోగ్రామ్ లాగా అన్నప్పుడు నేను ఇంకా నార్త్లో మాస్టర్స్ అందరినీ కలుపుకుని చూస్తూ ఉండేదాన్ని ఎవరి అయితే అట్లా ఏంటని.
హ్మ్. యెస్. హ్మ్.
రామరాజు గారు, రామరాజు గారు చాలా అద్భుతమైన వర్క్ చేస్తున్నారు నార్త్లో.
హ్మ్. యెస్. అప్పటికే. హ్మ్.
నార్త్ ఇండియా అంతా పత్రి సార్ తర్వాత అంతగా తిరుగుతున్నది రామరాజు గారు, అది చెప్పాలి.
హ్మ్. హుహు.
రామరాజు గారు, ఢిల్లీలో నాగ శ్రీనివాస్ గారు, కృష్ణాబొమ్మ గారు, దీప్తి మేడం ఇంకా ఫస్ట్ నుంచే ఉన్నారు, రామ్ గారు, కృష్ణారావు గారు, ఇట్లా మేము ఒక ఏడెనిమిది మంది కలిసి బాలకృష్ణ గారి గైడెన్స్లో ఒక ట్వంటీ వన్ డేస్ అని ఒక వర్క్షాప్ స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్. ఎస్.
Second time ఫస్ట్దంతా ఓన్లీ మెడిటేషన్స్ చేసాము, సెకండ్ ఇట్లా చేసామన్నమాట.
హ్మ్. హ్మ్. ఎస్.
దానికి ట్వంటీ వన్ డేస్కి గూగుల్ ఫామ్ రిలీజ్ చేసాం.
హ్మ్.
రిలీజ్ చేస్తే పదిహేను వందల అప్లికేషన్స్ వచ్చినాయి.
బా! హ్మ్.
పదిహేను వందల మంది ఫిల్ చేశారు, పన్నెండు వందల మంది ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారు.
హ్మ్.
ట్వంటీ వన్ డేస్ కూడా చాలా అద్భుతంగా జరిగింది. అది ఒక సెన్సేషన్ అన్నమాట.
వావ్!
అప్పుడు పన్నెండు వందల మందితో అట్లా జూమ్లో అట్లా చేయడం అనేది.
హ్మ్.
అది ట్వంటీ వన్ వచ్చేసరికి ట్వంటీ వన్ నవంబర్లో ఐదున్నర వేల నుంచి ఏడు వేల మంది వరకు కనెక్ట్ అయ్యేవారు మార్నింగ్ వన్ అవర్ meditation లో.
వావ్! హ్మ్.
అసలు సారు ఎంత హ్యాపీగా పత్రి సారు ప్రతి సెషన్కి ఒక త్రీ టైమ్స్ అన్నా వచ్చేవారు జూమ్లో సారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు సారు అన్ని జూమ్స్లోకి వెళ్ళి ఎంకరేజ్ చేసేవారు కదా.
అన్ని జూమ్స్‌లోనే ఉండేవారు. అవును.
అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి.
హ్మ్.
సెవెన్ థర్టీ ఒకరోజు సెవెన్ థర్టీకి వస్తే క్వార్టర్ టు ట్వెల్వ్ వరకు ఉన్నారండి జూమ్లో సారు. ఇప్పటికీ పత్రి సార్తో మనం చాలా జర్నీ చేసాం. ఆంధ్ర వాళ్ళు నిజంగా తెలుగు వాళ్ళు చాలా అదృష్టవంతులండి.
ఎస్.
ఇప్పటికీ రెండు వేల టైం కరోనా టైం నుంచి ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు సార్ని చాలామంది కలవలేదు.
హ్మ్.
ట్వంటీ వన్లో మహాయోగ్ ధ్యాన కుంభలో కలిశారు, కానీ అంతకు ముందు అప్పుడు ఒక ఐదారు వేల మంది వచ్చారు, వాళ్ళు కలిశారు.
హ్మ్. ఎస్.
కానీ మేము జూమ్లో సార్తో మాట్లాడాము అని కూడా వాళ్ళు హ్యాపీగా చెప్పుకున్నారు.
హ్మ్.
అంటే ఒక లైవ్లో ఉన్నప్పుడు చూసాం మేము సార్ని అని. ఇప్పుడు సార్ లేరు కాబట్టి వాళ్ళు చాలాసార్లు అట్లా చెప్తూ ఉంటారనమాట, మేము సార్ని చూసాము అని.
యెస్. హ్మ్.
వాళ్ళ వాళ్ళని చూస్తే చాలా మనం ఎంత అదృష్టవంతులమో అనిపిస్తుంది నాకు.
హ్మ్. అవును.
సార్తో ఎంతో జర్నీ చేశాము.
ఎస్.
ఇది చాలా నిజంగా తెలుగు వాళ్ళు ఫీల్ అవ్వాల్సిన గ్రేట్ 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 విషయం అండి.
యెస్. కరెక్టే.
సార్తో లైవ్లో మన అందరము, ఆయన ఎంత ఎంకరేజ్ చేసేవారు అందరినీ, చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కళ్ళు ఎంతమందికి పనిచేసే అవకాశం ఇచ్చారు, స్పిరిచువల్ వర్క్ చేసే అవకాశం, ఎంత ఫ్రీడమ్ ఇచ్చారు సారు.
హ్మ్. హ్మ్. ఎస్.
సార్ని జూమ్లో చూసామని వాళ్ళు అంత ఆనందపడుతున్నారు. మా ఇప్పుడు మేము వెళ్ళామనుకోండి, నార్త్లో ఏ వర్క్ జరిగినా అన్నిటిలోనూ నేను కూడా వెళ్తూ ఉంటాను.
హ్మ్.
మన ఉజ్జయినిలో పిఎంసి హిందీ జరిగింది, రేపు అక్కల్కోటలో ఒక మౌన ధ్యానం పెట్టాము.
ఎస్.
అన్నిట్లోనూ నేను కూడా, అది నాకు వచ్చిన అవకాశం అనుకుంటాను నేను.
హ్మ్.
అయితే వాళ్ళు అంటారు, అసలు మనతో మాట్లాడుతూ మనం కలవడం ఎట్లా, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, మనం సార్తో ఉన్నాం కదా, మన దగ్గర చూసి మనం సార్ దగ్గర నేర్చుకున్నాము, మన చూసి వాళ్ళు నేర్చుకోవాలన్న ఇదిలో ఉంటారన్నమాట.
ఎస్.
ఇది మరి ఎంత భాగ్యం కదా మనది.
Yes madam. So ఫైనల్గా మీరు పిఎస్ఎస్ఎం ఉత్తరాఖండ్ లో జరిగిన ఏమైతే యాక్టివిటీస్ ఉన్నాయో క్లుప్తంగా చెప్పేస్తారా?
హ్మ్. హ్మ్. చెప్తానండి. ఓకే. ఆహ్, మహాయోగ్ ధ్యాన్ కుంభ్ ట్వంటీ వన్లో జరిగిన ఒక గ్రేట్ ఈవెంటు నార్త్లో మహాయోగ్ ధ్యాన్ కుంభ్.
ఎస్.
పత్రి సారు అప్పటికే కొంచెం మెల్లిగా మాట్లాడుతూ ఉన్నారు, వాయిస్ మెల్లిగా వస్తుంది. ఎలా సార్ని కలవడానికి ఎలా వచ్చారంటే ఒక క్యూ పెట్టాము. ఎందుకంటే అంతమంది సార్తో మాట్లాడలేరు కదా, కలవలేరు కదా.
అవును.
ఒక్కొక్కసారి ఒక ఐదు ఆరుగురిని పది మందిని పంపించేవాళ్ళం. సార్ అందరికీ కొంచెం షేక్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళు చెప్పింది తినేవారు. అది సారు నార్త్లో పాల్గొన్న గ్రేట్ లాస్ట్ బిగ్ ఈవెంట్ అండి ఉత్తరాఖండ్.
ఓహ్!
దాంట్లో మాకు కూడా పా ముఖ్య ఆర్గనైజేషన్ టీంలో పాల్గొనే అవకాశం నాకు మా హస్బెండ్కి రావడం, సార్ కానీ మేడం కానీ ఎప్పుడు నార్త్ వచ్చినా దగ్గరుండి చూసుకునే భాగ్యం మాకు దొరికిందండి.
ఎస్.
ఢిల్లీ వచ్చినా, ఉత్తరాఖండ్ వచ్చినా మహాయోగ్ ధ్యాన కుంభ లాంటి కార్యక్రమం ఋషికేశ్లో గంగా నది ఒడ్డున ఈ సంవత్సరం కూడా జరుగుతుందండి.
అయ్యో!
అందరూ తెలుగు వాళ్ళందరూ తప్పకుండా రావాలి. అక్టోబర్ పదహారు నుంచి ఇరవై వరకు,
పదహారు టు ఇరవై. ఓకే, నాలుగు రోజుల పాటు, ఐదు రోజులు, ఎస్,
ఐదు రోజులు, ఇరవై మార్నింగ్ meditation తో కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్ అయిపోతుంది. ఓకే.
మహాయోగ్ ధ్యాన్ కుంభ్, ఇలా మహాయోగ్ ధ్యాన్ కుంభ్ ఇలాంటి మేజర్ ఈవెంట్స్లో పిఎంసి ద్వారా జరిగే ఈవెంట్స్లో కానీ, ఢిల్లీలో జరిగే ప్రోగ్రాములు కానీ, ఇంకొకటి ఇంపార్టెంట్గా చెప్పాల్సింది ఉత్తరాఖండ్లో లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో రామరాజు సార్తోనూ ప్రేమనాథ్ సార్తోనూ ఒక టూ మంత్స్ గ్యాప్లో నేను మా వారు రెండు ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశాము.
ఓకే.
ఉత్తరాఖండ్ ధ్యానయాత్ర అని చాలా అద్భుతంగా జరిగినాయండి.
వావ్!
రామరాజు సార్ వచ్చినప్పుడు ఉత్తర ఉత్తరాఖండ్లోనే ఒక ఎయిట్ ప్లేసెస్లో క్లాసెస్ పెట్టాము. ప్రేమనాథ్ సార్ వచ్చినప్పుడు అది థర్టీన్కి పెరిగింది. మళ్ళీ తెలియదు ఇటు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. ప్రతిదీ మేము ఒకటే అనుకుంటాం, యూనివర్సల్ వర్క్ అని. ఇప్పుడు కూడా journey towards true path J T T P thirty three జరుగుతూ ఉంది. మొత్తం నార్త్ ఇండియా వాళ్ళంతా కనెక్ట్ అవుతారండి.
సో అద్భుతంగా మీరు పిఎస్ఎస్ఎం ఉత్తరాఖండ్లో జరిగిన యాక్టివిటీస్ గురించి, తర్వాత మీ యొక్క అనుభవాలు, patrijiతో కలిసిన అనుభవాలు, మరి ధ్యాన కుంభ్లో మరి ఎంతో అద్భుతంగా మీ ట్వంటీ ట్వంటీ వన్లో అద్భుతమైన ప్రోగ్రామ్ చేశారు. సో మళ్ళీ మీ యొక్క మాటల్లో మమ్మల్ని ఆ ప్రదేశాన్ని తీసుకెళ్ళిపోయారు.
Sir
so ఇంకా ఇంకా మరి ఆ క్షేత్రాల్లో నార్త్ ఇండియాలో మీరు ఇలాగే వర్క్ చేస్తూ ఉండాలని ఆశతో సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
thank you sir, thank you.
Thank you very much.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పిఎంసికి హృదయపూర్వకంగా thank you. ఇక్కడ వర్క్ చేస్తున్న టీంకి, మేనేజ్మెంట్ టీంకి అందరికీ కూడా ఇది చాలా అద్భుతమైన గ్రేట్ వర్క్. పిఎంసి అనేది patriji యొక్క విశ్వరూపం అని నేను అనుకుంటాను. ఆయన ద్వారా అందించబడిన జ్ఞానము కానీ పూర్తిగా ఇప్పుడు పిఎంసి ద్వారానే అందరికీ అందిస్తున్నారు. పిఎంసికి thank you.
So ఇదండి ఇవాల్టి పిఎస్ఎస్ఎం గ్లోబల్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.